Hi friends, welcome to my channel. So latest గా ఒక చిన్న న్యూస్, ఒక చిన్న టాపిక్, ఒక చిన్న ఇన్సిడెంట్, చినికి చినికి గాలి వానేదున్నట్టు ఒక చిన్న ఇన్సిడెంట్ ఇప్పుడు ఒక రాజకీయ వ్యూహంలోకి దిగి అసలు ఇంకా పెద్దగా telangana లో ఒక ఉద్యమం మొదలవుతుందా అనే రీతిలో ఉంది. సో ఎంతవరకు ఇది కంట్రోల్ అవుతుందా అనుకున్నప్పుడల్లా పెరుగుకుంటూ పోతుంది. అసలు అదే న్యూస్ ఏంటంటే మీరందరూ వినేసే ఉంటారు, marvadi go back. అసలు ఇది ఎక్కడి నుంచి పుట్టింది, ఎందుకు పుట్టింది, నిజంగా telangana లో నుంచి మార్వాడీలను వెళ్ళగొట్టాలా వద్దా, telangana వాళ్ళ ఒపీనియన్ ఏంటి, telangana వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళని వెళ్ళగొట్టాలా వద్దా, లేదంటే అసలు marvadi వాళ్ళు ఏమనుకుంటున్నారు దీని గురించి అనేది ఒకసారి క్లుప్తంగా చూద్దాం. అసలు ఇది ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది అంటే రీసెంట్ గా జరిగిన ఒక ముండా మార్కెట్ గొడవ ఉంది చూడు, మన సికింద్రాబాద్ లో ముండా మార్కెట్ అనే ఒక పెద్ద మార్కెట్, రైతు బజార్, కూరగాయల మార్కెట్, అక్కడి నుంచే స్టార్ట్ అయిందా లేకపోతే ఇది ఎప్పటి నుంచో ఉందా అంటే, సో మన telangana లో చాలా మంది నాలుగు కోట్ల మంది ఉంటారు, బిజినెస్ చేసుకుంటారు. అందులో చాలా మంది బిజినెస్ చేసుకుంటారు, చిన్న చిన్న వ్యాపారాలు, బంగారం షాపు, ఇత్తడి షాపు, ఎలక్ట్రికల్ షాప్, మెయిన్ గా ఎలక్ట్రిక్స్ మీద ఇంకా చాలా షాప్స్ అయితే ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఈ marvadi కమ్యూనిటీ అనేది telangana లోకి వచ్చిందో, ఒక telangana లో కాదు అన్ని స్టేట్స్, ఇండియాలో అన్ని స్టేట్స్ లో ఈ marvadi వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు వీళ్ళంటే పెద్ద పెద్ద ఆ డిస్ట్రిక్ట్స్ లో ఉండేవాళ్ళు, అంటే ఇప్పుడు పెద్ద పెద్ద డిస్ట్రిక్ట్స్ హైదరాబాద్, మహబూబ్ నగర్, వరంగల్ అలాంటి పెద్ద పెద్ద డిస్ట్రిక్ట్స్ లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎలా అయిందంటే telangana లో ఏ చిన్న గ్రామంలో కూడా వీళ్ళ షాప్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఒక షాప్ అయితే ఉంటుంది. అంటే మండలాలు దాటి గ్రామాల్లోకి, విలేజెస్ లో కూడా marvadi వెళ్ళిపోయారు. ఎందుకు ఇంత గ్రాఫ్ అయితే పెరిగిపోయింది అని అంటే, వీళ్ళు ఇప్పుడు జస్ట్ ఒక హైదరాబాద్ లోనే ఇరవై లక్షల మంది దాకా ఉన్నారంట. అంత marvadi కమ్యూనిటీ అనేది అంత గ్రో అయింది. ఎందుకు గ్రో అయింది, ఎందుకు వీళ్ళ బిజినెస్ సక్సెస్ అయింది అంటే, సరే వీళ్ళ మాటలు, వీళ్ళు ఇచ్చే రేట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. సో మన telangana వాళ్ళు ఏంది, మన telangana వాళ్ళు ఎవరినైనా, అంటే నువ్వు బీహార్ వాడివి కావచ్చు, గుజరాత్ వాడివి కావచ్చు, మహారాష్ట్ర వాడివి కావచ్చు, నువ్వు ఇండియాలో ఏ స్టేట్ అయినా కావచ్చు, ఆంధ్ర వాడివి అయినా కావచ్చు, నిన్ను హక్కున చేర్చుకుంటారు, నిన్ను రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడు వేరే స్టేట్స్కి పో, అక్కడ నువ్వు ఆ ఆ క్యాస్ట్ అంటే, ఆ రిలీజన్ అంటే, ఆ నువ్వు అక్కడోడి అంటే నిన్ను తక్కువ చూస్తారు. కానీ మన telangana ఎట్లా అంటే, మన telangana నిజంగా ఇండియాలో మన Telangana number one, number one అంటే నెంబర్ వన్. ఎవరు దీనికి అసలు కాదు వాళ్ళు గ్రేట్ వీళ్ళు గ్రేట్ అని చెప్పడం లేదు, మనం అంత గ్రేట్. ఎందుకంటే మనం ఆ మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, telangana వాడి దగ్గర డబ్బు లేకపోవచ్చు, telangana వాడి దగ్గర ఆ ఏమీ లేకపోవచ్చు, ఆస్తులు లేకపోవచ్చు, అహంకారం ఏది లేకపోయినా కూడా ముందే చెప్తున్నా, telangana వాళ్ళు ఆ ఒక మాట పడరు. అదైతే వాస్తవం బా. నువ్వు దగ్గర డబ్బు లేకపోని, ఆస్తి లేకపోని, ఏం లేకపోని, కానీ మనల్ని మాత్రం ఎటకారంగా మన మీద పెత్తనం చెలాయిస్తాము, పెత్తనం చెలాయిస్తారు అని ఏమైనా వాళ్ళ మైండ్ లోకి వచ్చిందంటే, వాడు ఎంత పెద్దడని కానివ్వండి, వాళ్ళు పనులన్నీ పక్కకు పెట్టి అసలు ఒక మాట పడేట పడడం పడడం ఉండదు. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు కానీ గుజరాత్ వాళ్ళు కానివ్వండి, వేరే స్టేట్స్ ఎవరైనా ఒక మాట పడి సర్ది మరుగుతారు. కానీ మన telangana వాళ్ళు ఎట్లుంటదంటే ఒక మాట పడరు. మాట పడడం మన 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 వంశం మన telangana రక్తంలో లేదు. అది చిన్న పిల్లగాడైనా డెబ్బై ఏళ్ళ ముసలోడైనా ఒక మాట నువ్వు పడాలి అని అంటే అనవసరంగా ఒక మాట పడనే పడడు, ఆ యజమాని కానివ్వండి ఎవరు కానీ. సో ఇప్పుడు ఏమైంది అంటే ఈ తెల ఈ marvadi వాళ్ళు వచ్చేసి వీళ్ళ బిజినెస్ లో పెట్టడం వల్ల, సరే వీళ్ళ బిజినెస్ లో వీళ్ళు సక్సెస్ కావడం వల్ల ఇక్కడ ఏమైందంటే మార్వాడీలకి ఒక సూత్రం ఉంటది, అంటే హిందీలో ఒక సామెత ఉంటది, ఏమనంటే జహా రైల్ గాడి నై జాతి ఉదర్ బయలుగాడి జాతి, జహా బయలుగాడి నై జాతి ఉదర్ marvadi జాతి అని. అంటే రైలు బండి కూడా వెళ్ళని ప్లేస్ లోకి ఎడ్ల బండి పోతుంది, ఎడ్ల బండి కూడా పోని ప్లేస్ లకి ఈ marvadi వాళ్ళు పోతారు. అంటే అంత లోపలికి కూడా వీళ్ళు వెళ్ళిపోతారు, అంత ఆ వీళ్ళ పట్టు ఉంటదని. సో అట్లా ప్రతి ఫీల్డ్ లో ఈ షాప్ ఈ ఫీల్డ్ లో marvadi వాళ్ళు లేరురా అనేది లేదు telangana లో కానీ అసలు మొత్తం ఇండియాలో కూడా ఈ ఫీల్డ్ లో వీళ్ళు లేరురా అమ్మయ్య అని అనుకునేటట్టు లేదు. సో వీళ్ళు వచ్చాక అన్ని ఫీల్డ్ విస్తరించారు. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ marvadi షాప్స్ ఏదైతే ఉంటాయో వీళ్ళ షాప్స్ లో ఖచ్చితంగా marvadi వాళ్ళే ఉంటారు. చిన్న పోరగాడు కాడ నుంచి marvadi వాళ్ళే ఉంటారు. ఒక telangana వాడే కానీ అసలు పెట్టుకోరు వాళ్ళు, పెట్టుకుంటే వేరే స్టేట్ వాళ్ళు పెట్టుకుంటారు కానీ telangana వాళ్ళు వీళ్ళు పెట్టుకోరు. ఈ marvadi కమ్యూనిటీలో షాప్స్ ఏవైతే ఉంటాయో ఆ షాప్స్ లో మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ ఏదో ఎవరో తెలిసిన పక్క షాప్ లో ఉండేటోళ్ళు ఒక పనికి పెట్టుకుంటారేమో కానీ మార్వాడీలే ఉండరు. మార్వాడీల షాప్ లో మార్వాడీలే ఉండరు, telangana వాళ్ళు తీసుకోరు. కానీ మన telangana లో బీహార్ వాళ్ళని పెట్టుకుంటారు, ఆంధ్ర వాళ్ళని పెట్టుకుంటారు, ఏ స్టేట్ అయినా తీసుకొని పెట్టుకుంటారు. ఎందుకంటే మనకి మంచి పని చేయాలా, తక్కువలో మంచి పని చేయాలా అట్లా పెట్టుకుంటారు. కానీ వాళ్ళు ఎక్కువ రేట్ అయినా పదివేలు పోతే పోయినా కానీ telangana వాళ్ళని పెట్టుకోవడానికి ఇష్టపడరు, మార్వాడీలే పెట్టుకుంటారు. ఇది మెయిన్ మైనస్ వాళ్ళది. అంటే మనకి మైనస్, వాళ్ళకి చాలా ప్లస్. ఇంకోటి ఏంటంటే రీసెంట్ గా జరిగిన ముండా మార్కెట్ ఘటనలో అసలు యాక్చువల్గా ఈ ఈ న్యూస్ చెప్పే ముందు నిజంగా నేను అనుభవించిన ఈ సీన్ నేను అనుభవించిన ముండా మార్కెట్ కి ఒక రోజు నేను కూడా వెళ్తుంటే ముంబర్గా మార్కెట్ దాటి అటు బోయిగూడ సైడ్ వెళ్తుంటే ఒక ఈ marvadi షాప్స్ పక్క పక్క పక్కనే ఉంటాయి. వీళ్ళు చాలా రిచ్ పర్సన్స్, ఎందుకంటే మన మార్వాడీలో అందరు డబ్బు ఉన్నోళ్ళే. సో అందుకనే వీళ్ళకి కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది, ఇటు బీజేపీలో బండి సంజయ్ గానీ ఆ వీళ్ళందరూ డైరెక్ట్ గా గోషామహల్ రాజ్ ఎమ్మెల్యే రాజాసింగ్ గానీ డైరెక్ట్ గా వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. ఒక రాజకీయ నాయకుడు డైరెక్ట్ గా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడి marvadi వన్ సైడ్ మార్వాడీని సపోర్ట్ ఎందుకు చేస్తున్నాడు? ఒక telangana కూడా ఉండి telangana ఓట్లు అవసరమై ఉండి నువ్వు మార్వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అంటే వీళ్ళ డబ్బు ఉంది, మన telangana వ్యాపారస్తుల దగ్గర డబ్బు లేదు, వీళ్ళ దగ్గర విపరీతమైన డబ్బు ఉంది. రేపు పొద్దున కొన్ని కోట్లు కావాలంటే ఈ రాజకీయ నాయకులకి ఇస్తారు, ఇక్కడ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ డబ్బు ఉంది కాబట్టి వీళ్ళకి వీళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. సో అక్కడ మన మన ముండా మార్కెట్ లో నేను ప్రత్యక్షంగా నేను సాక్షిని. అసలు ఆ ముండా మార్కెట్ లో వెళ్తున్నప్పుడు కార్లు కార్లు తీసుకొచ్చి రోడ్ల మీద ఆపేసి వీళ్ళ పనులు చూసుకుంటా ఉంటారు. వెనకాల హారం కొట్టిన ఒక గుంపు జనాలు అయినా వీళ్ళ పట్టే పట్టదు, తీయమని మనం చెప్పలేము. ఎందుకంటే అట్లా ఒక రౌడీజం గుండాయిజం వాళ్ళది. ఏంటంటే గట్టిగా మాట్లాడితే ఏ నువ్వెవరు ఒక పది మంది అటు సైడ్ మాట్లాడతారు. అందుకని ఈ ఏరియా మొత్తం అంతే ఉంటుంది. సో అట్లా రీసెంట్ గా ఒక జరిగిన విషయం, యాక్చువల్గా నేను ఉన్న టైంలో కూడా నేను ఉన్న టైంలో కూడా అక్కడ కార్ ఆపి వాళ్ళు పనులు చేసుకుంటుంటే కార్ తీయమనంటే ఏ ఏంద్ర భయ మీది అన్నట్టు హిందీలో మాట్లాడి బెదిరించేసరికి సరే వీళ్ళందరూ ఉన్నారు అని చెప్పేసి ఎవరు సైలెంట్ కూడా మనకెందుకులే వెళ్ళిపోదాం, దాని ఇచ్చినప్పుడు వెళ్ళిపోదాం అని చెప్పేసి అట్లా వెళ్ళిపోయిన ఆ రెండు మూడు సార్లు నేను అట్లా వెళ్ళిపోయినా. సో వాళ్ళది నడుస్తుంది, వాళ్ళదే హవా ఉంటదిలే కాబట్టి, మార్వాడిది హవా ఉంటది కాబట్టి సరే అని వదిలేసాం. కానీ రీసెంట్ గా జరిగిన మార్వాడి ఇష్యూలో ఒక పర్సన్ ఏ కార్ అడ్డు తీయండి రా భయ్ అని అంటే వాళ్ళందరూ కలిసి నువ్వు కమ్జాత్ కాతు కమ్జాత్ కాతు నీచ్ జాత్ కా అని చెప్పేసి ఒక దళితుడిని పట్టుకొని విపరీతంగా కొట్టారు. అంటే వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ పొలిటికల్ పార్టీలు, లేకపోతే ఈ గుజరాత్ నుండి ఆ గుజరాత్ నుండి మహారాష్ట్ర నుండి అక్కడ అక్కడ నుంచి వచ్చిన మార్వాడీలకి ఇంత ధైర్యం ఎక్కడ? అదే తెలంగాణలో ఉండి telangana పర్సన్నే కొట్టడం ఎంత ధైర్యం ఉంటే కొట్టాలండి నిజంగా. ఆ మార్వాడీలకి అంత యాటిట్యూడ్ బిహేవియర్ ఎట్లుంటది అంటే మన దగ్గర డబ్బు ఉంది, మనం పై జాతోళ్ళం, వీళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ అంటే ఎక్కువ జాతోళ్ళం అని చెప్పేసి చాలా క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది. నేను రీసెంట్ గా ఒక డిబేట్ వీడియో కూడా చూశాను. ఆ డిబేట్ వీడియో కూడా మీకు క్లిప్స్ పెడతాను, ఎందుకంటే క్లిప్స్ పెడితే వాళ్ళు కాపీరైట్ చేస్తారు, కానీ క్లిప్స్ పెడతాను చూడండి. ఏమంటాడంటే ఆ మార్వాడి పర్సన్, ఆ మార్వాడి మొత్తం telanganaకి హెడ్ అంట ఆ మార్వాడి పర్సన్ rtv వచ్చేసి డిబేట్ లో పాల్గొన్నాడు. ఏమంటాడంటే ఆ పర్సన్, నేను ఆ మీ telangana వాళ్ళు మా మార్వాడి లేకుండా ఏం పని చేయలేరు అంటాడు. రెండు మూడు సార్లు అన్నాడు ఆ మాట, మా telangana వాళ్ళు మీ మార్వాడి లేకుండా అంటే మనం ఏం పని చేయలేమట. ఇంకొకటి ఇంకొక ఇంకొక మాట ఏమన్నాడు అంటే telangana జిఎస్టి మార్వాడీల వల్లనే పెరుగుతుంది, లేకపోతే telangana జిఎస్టి పెరగదంట. అంటే ఈ వీడియోస్ క్లిప్స్ నేను చూశాను, సేవ్ కూడా చేసుకున్నాను, కానీ పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. మా telangana జిఎస్టి మార్వాడీల వల్లనే పెరుగుతుందంట, అంటే మనం వాళ్ళు లేకపోతే మనం లేవన్నట్టు ఆయన ఆయన మైండ్ లో అట్లుంది అట్లుంది కాబట్టి ఆయన చేసి ఆయన అంటున్నాడు. ఇంకొకటి ఏమన్నాడంటే మార్వాడి హెడ్ ఏమన్నాడంటే మీ telangana వాళ్ళకంటే మా మార్వాడీలే చాలా బెస్ట్, ఎందుకంటే మార్వాడీలు పొద్దున్న ఎనిమిదింటికి లేచి తొమ్మిదింటికల్లా షాప్ ఓపెన్ చేసి కూర్చుంటాం, దేవుడికి దండం పెట్టుకొని కూర్చుంటాం. కానీ మీరు వెయ్యి రూపాయలు ఉంటే తాగుతారు, పోయి తాగుతారు అంట. అంటే వాడి ఇంటెన్షన్ ఏంది, మనం తాగుబోతున్నాం, మనం ఏం చేతగానోళ్ళం, ఏం పని చేయని వాళ్ళం అనే ఇంటెన్షన్ వాడి మైండ్ లో ఉంది. అంతేకాదు చాలా మందికి ఆ వేరే స్టేట్స్ వాళ్ళకి కానీ ఎందుకని మనం ఇచ్చిన చులకదనమే అనుకుంటాం. మరి మనం మన మంచితనం అధికమైపోవడం వల్ల మనల్ని కామెంట్లు చేసినా కూడా మనం పట్టించుకోలేని ఆ సిచ్యువేషన్ లో ఉన్నాం. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చి నువ్వు ఇక్కడ మా మీద పడి మాతోనే ఉండి మాతోనే తిని నువ్వు ఏమంటున్నావు, నువ్వు వీళ్ళే వేస్ట్ వాళ్ళు అని, వీళ్ళే తాగుబోతులు, వాళ్ళు తాగుబోతు ఖర్చు పెట్టుకుంటారు అని. ఇంకోటి ఆంధ్రాతో కంపేర్ చేస్తే ఆంధ్ర వాళ్ళు కష్టపడి పనిచేస్తారు, telangana వాళ్ళు కష్టపడి పని చేయరు అని చెప్పేసి చాలా స్టేట్మెంట్స్ అయితే పాస్ చేశాడు. సో మీకు వీలైతే ఆ వీడియోస్ పెట్ చేస్తా. నిజంగా నాకు విన్న తర్వాత ఒక telangana పర్సన్ గా నిజంగా హర్ట్, అంటే ఒక వేరే స్టేట్ నుంచి వచ్చిన పర్సన్ కి మనం ఇక్కడ చోటు కల్పించి అన్ని ఇప్పుడు మనం వెళ్ళి ఆ షాప్లలో కొనకపోతే వాళ్ళకి ఎట్లా బిజినెస్ అయింది? నాసి రకం అమ్ముతారండి వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు నార్మల్ గా మన telangana వ్యాపారి పది రూపాయలకి అమ్మేది వీడు ఎనిమిది రూపాయలకి అమ్ముతారు. ఎందుకంటే వీడు క్వాలిటీ మంచిగా ఉండదు, అసలు దాంట్లో అది ఇయర్ గ్యారంటీ ఉండదు, వారంటీ ఉండదు, క్వాలిటీ మంచిగా ఉండదు. ఏంటంటే పైన నార్త్ లో నుంచి ఎక్కడ నుంచో తక్కువలో చీప్ లో ఉన్నాయి అన్ని పట్టుకొచ్చి అమ్ముతారు. మనకేంటంటే మాటలు మంచిగా చెప్తారు, మాటకారులు ఉంటారు వీళ్ళు. వీళ్ళు మాటకారుల వల్లనే వీళ్ళు బిజినెస్ చేయగలుగుతున్నారు. అది ప్రతి ఫీల్డ్ లో ఉంటారు. కానీ నిజంగా అసలు మార్వాడీలను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలా వద్దా అనేది నేను ఒకటే మాట చెప్తా, మన ఇండియాలో ఎక్కడైనా బిజినెస్ చేసుకునే అధికారం అయితే మనకి రాజ్యాంగం ఇచ్చింది. కానీ ఇప్పుడు మార్వాడి మార్వాడిని మనం telangana నుంచి వెళ్ళగొట్టినా ఆంధ్రాలో బతకొచ్చు, గుజరాత్ లో బతకొచ్చు, మహారాష్ట్రలో బతకొచ్చు, జార్ఖండ్ లో బతకొచ్చు, ఛత్తీస్గఢ్ లో బతకొచ్చు, రాజస్థాన్ లో బతుకో బతకొచ్చు, ఎక్కడైనా బతకొచ్చు. కానీ మన telangana పర్సన్ మాత్రం తెలంగాణలో తప్ప పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ లో కూడా బతకలేడు. అది ఇంకొకటి, మన telangana వ్యాపారస్తులు ఈ ఈ marvadi సిస్టమ్ వచ్చిన తర్వాత నిజంగా అసలు వాళ్ళ ఇల్లు గడవడానికి కూడా అంత దారుణం అయిపోయింది. రీసెంట్ గా మా నేనుండే డిస్టిక్ లోనే ఎలక్ట్రిక్ షాప్స్ ఒక వంద ఎలక్ట్రిక్ షాపులు దాదాపు మూత మూతపడ్డాయి. ఒక్క రెండు ఒకటి రెండు వీళ్ళ ఎలక్ట్రిక్ షాప్స్ రావడం వల్ల దాదాపు మూతపడే సిచ్యువేషన్ నాకు వచ్చింది. ఎట్లా గడుస్తుందండి అంటే మనం telangana వాళ్ళం కాబట్టి మన telangana వ్యాపారస్తుల మీద మనం సాఫ్ట్ కారం పెట్టాలండి. ఎందుకంటే దాదాపు చిన్న చిన్న దుకాణాలన్నీ బంద్ అయినాయి ఈ డిమార్ట్లు, విశాల్ మార్ట్లు ఇవి రావడం వల్ల. సో మీరు అనుకోవచ్చు ఏమైంది, అక్కడ మంచిగా ఉంది ఇక్కడ మంచిగా లేదంటే, రేపు మనమే అండి, రేపు పొద్దున మనమే వేరే ప్లేస్లకి వలస వెళ్లాల్సిన పరిస్థితి. రేపు పొద్దున మనమే ఒక జార్ఖండ్కి వెళ్ళాలి. ఎందుకంటే మనం మొత్తం ఇక్కడ కబ్జా చేసి పెట్టుకున్నారు. ఈ చిన్నగా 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 కరోనా వైరస్ లెక్క పాకి ఇక్కడ కబ్జా చేసి పెట్టుకుంటే మనమే వేరే స్టేట్స్కి వెళ్ళాలి. సో ఖచ్చితంగా ఆ మనకైతే ఈ marvadi go back వల్ల ఒక చిన్న భయం అయితే వేరే స్టేట్స్ నుండి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఒక చిన్న భయం అయితే ఉండాలి. సో వాళ్ళు ఆ ఒక సామాన్ అనుకోవాలనుకున్న telangana వాళ్ళతో పెట్టుకోవాలంటే భయపడేటట్టు ఉండాలి. సో భయపడ్డా పడకపోయినా ఒక రెస్పెక్ట్ అయితే ఇవ్వాలి. కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు. మనం కింద ఉన్నాడు కదా అని చెప్పేసి రాణించడం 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 మనల్నే తొక్కేసే సిచ్యువేషన్ దాకా వచ్చింది. సో ఖచ్చితంగా marvadi go back అనే నినాదం మీద నేనైతే నేనైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకంటే telangana వాసిగా telangana వ్యాపారస్తులు చాలా ఆ ఎట్లా అంటే వాళ్ళ ఫ్యామిలీతో కలిసి కలిసి ఉరేసుకునే సిచ్యువేషన్ అయితే ఉంది. ఎందుకంటే వ్యాపారం నడవట్లేదండి. వాడు ఇక్కడ పది పది రూపాయలు కొనే వాడు ఎనిమిది రూపాయలు కొట్టి అక్కడికే వెళ్ళిపోతున్నారు జనాలు. జనాలు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ వీడి వ్యాపారం పడిపోయింది, వీడు అమ్మలేకపోతున్నాడు. ఎందుకంటే వీడికి వచ్చేది తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలకు వస్తుంది, వీడు పది రూపాయలు అమ్ముకోలేకపోతున్నాడు. కానీ వాడికి రావడమే ఆరు వేలకు వస్తుంది. ఎందుకంటే అక్కడ నుంచి పైన marvadi marvadi connection link link చేయను, వాడికి ఐదు రూపాయలకు వస్తుంది, కానీ ఇక్కడ తొమ్మిది రూపాయలకు వస్తుంది, ఇప్పుడు పది రూపాయలు అమ్ముకోలేకపోతున్నాడు. అసలు ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే వ్యాపారస్తులు ఊరికే అంటే ఒకటి పొట్ట కొట్టాలని చూడరు. మన telangana వాళ్ళు ముఖ్యంగా ఒకటి పొట్ట కొట్టాలి, ఒకటి పొట్ట కొట్టి మనం తినాలని చూడరు. కానీ ఇప్పుడు ఎందుకు ఈ marvadi ఉద్యమం వచ్చిందంటే, marvadi go back అనే న్యూస్ ట్రెండ్ అవుతుందంటే ఖచ్చితంగా దీంట్లో వాళ్ళ మనోవేదన, వాళ్ళ చాలా బాధలు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా దీన్ని కన్సిడర్ చేసి సో ఒక telangana వాసిగా మీరు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మనకుంది మనకెందుకులే మనకెందుకులే అంటే మీ బాబాయిలు కానీ మీ పెద్దనాన్న కానీ మీ ఫ్యామిలీలో ఎవరో ఒకరు చిన్న బిజినెస్ చేస్తారు, వాళ్ళని అడగండి మీ మార్వాడీల వల్ల ఎలా మీరు సఫర్ అవుతున్నారు అనేది అడగండి, అడిగి తెలుసుకోండి. సో ఖచ్చితంగా దీని మీద రియాక్ట్ అవ్వండి, ప్రతి ఒక్కరు రియాక్ట్ అవ్వండి. సో ఇదైతే I'm support marvadi go back నేను సపోర్ట్ చేస్తున్నాను. Thank you.